రాష్ట్ర ప్రభుత్వం District Backward Classes Services Cooperative Society ద్వారా బీసీలు, ఈబీసీ, కమ్మ, కాపు, ఆర్య వైస్ ఆర్య ఆర్యవైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ, కాపు కార్పొరేషన్లకి స్వయం ఉపాధి కోసం బ్యాంకు ద్వారా సబ్సిడీతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రుణాల మంజూరు చేయుటకు అప్లికేషన్ కాల్ఫర్ చేసినారు. దాన్ని బేస్ చేసుకుని ఆన్లైన్లో ఓ, అప్లికేషన్లు వచ్చాయి. మన మండలంకి మన మండలానికి ఓ, ఇరవై తొమ్మిది యూనిట్స్ శాంక్షన్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ఆ, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ నూట ఇరవై ఒకటి ఆ, పన్నెండు యూనిట్లు, పంజాబ్ నేషనల్ బ్యాంకు ద్వారా మోపూర్ ద్వారా ఏడు యూనిట్లు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెంకటగిరి ద్వారా నాలుగు యూనిట్లు, కెనరా బ్యాంక్ బాలాయపల్లి ద్వారా రెండు యూనిట్లు, ఆ, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెంకటగిరి ద్వారా నాలుగు యూనిట్లు మనకు అలాట్ చేశారు. ఈ యూనిట్ అనేది category one two three four అనే విధంగా మనకు మంజూరు చేశారు. మన మండలంలో వన్ టూ త్రీ మాత్రమే ఉంటుంది, ఫోర్ అనేది ఉండదు మనకి. దీని ప్రకారం మనకు ఏపీజీబీకి నూట ఇరవై ఒక్క అప్లికేషన్లు, ఎస్బీఐ వెంకటగిరికి ఇరవై రెండు అప్లికేషన్లు, పంజాబ్ నేషనల్ బ్యాంక్ నలభై ఆరు అప్లికేషన్లు, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇరవై ఐదు అప్లికేషన్లు, కెనరా బ్యాంక్ ఏడు అప్లికేషన్స్ వచ్చాయి మనకి మొత్తం ఇరవై తొమ్మిది యూనిట్లకి మండలం మొత్తానికి. ఇది ఈరోజు బ్యాంకర్స్ బ్యాంక్ మేనేజర్లు అందరూ ఆ, మండల ఆఫీస్కి వచ్చి మొత్తం ఇంటర్వ్యూ చేస్తున్నారు. కొన్ని బ్యాంకులు కంప్లీట్ చేశారు. చేసిన తర్వాత ఆన్లైన్లో మొత్తం వాళ్ళు క్రెడిట్ వాళ్ళు వెరిఫై చేసి సిబిల్ స్కోరు ప్లస్ వాళ్ళ ప్రీవియస్ లోన్స్ ఏదైనా పెండింగ్ ఉంటే అవి చెక్ చేసి, ఆ, వాళ్ళ ప్రపోజ్డ్ యూనిట్స్ ఇన్స్పెక్ట్ చేసి, జాయింట్ ఇన్స్పెక్షన్ విత్ ఎంపీడీఓ చేసిన తర్వాత సెలక్షన్ ప్రాసెస్ మొదలవుతుంది. అది అది రేపు నుంచి స్టార్ట్ అవుతుంది. చేసిన తర్వాత గవర్నమెంట్ ద్వారా వాళ్ళకు సబ్సిడీ ఏ, మంజూరై మొత్తం లోను కన్సర్న్డ్ ఇండివిజువల్స్కి శాంక్షన్ అవుతుంది. ఇది ఇది దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత మన మన మొత్తం స్టేట్ మొత్తానికి ఇప్పుడు గవర్నమెంట్ శాంక్షన్ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి తదుపరి మా ఏప్రిల్ తర్వాత ఇరవై ఐదు ఇరవై ఆరుకి మళ్ళీ కొత్తగా ఈ లోన్ మంజూరుకి అప్లికేషన్స్ కాల్ ఫర్ చేస్తారని చెప్పారు. అది ప్రస్తుతానికి ఈ వెరిఫికేషన్స్ ఒక రెండు మూడు బ్యాంకులు కంప్లీట్ అయినాయి, మూ- రెండు బ్యాంకులు జరుగుతుంది. చేసిన తర్వాత ఆ, మనకు అప్రూవల్స్ వచ్చిన తర్వాత మా వాళ్ళకు ఇదవుతుంది.
నా పేరు రవి, ఆంధ్రప్రదేశ్ బ్యాంకు డక్కిలి బ్రాంచ్ మేనేజర్ని. ఈరోజు బీసీ కార్పొరేషన్ తరఫున ఇంటర్వ్యూ నిర్వహించడం జరిగింది మన ఎంపీడీ ఆఫీస్లో డక్కిల్లో. అందులో మొత్తం మనకి ఇచ్చిన లిస్ట్ ప్రకారం నూట ఇరవై ఒక్క మందికి లిస్ట్ ఇచ్చారు. అందులో హాజరైన వాళ్ళు డెబ్బై మంది అటెండ్ అయ్యారు, మిగతా యాభై ఒక్క మంది హాజరు కాలేదు. కాబట్టి ఈ డెబ్బై మందిలో ఉన్న వాళ్ళని చూసుకొని వాళ్ళకి ఎవరికైతే లోన్లు ఇవ్వగలమో సెలెక్ట్ చేసుకున్నామో దాని తరఫున బేస్ చేసుకొని మనం బ్యాంక్ లోన్ ఇవ్వడం జరుగుతుంది.